Roja MBBS final year చదువుతున్న తెలివైన అమ్మాయి. ఆమె ఒక అబ్బాయిని ప్రేమించింది. అతడే తన ప్రపంచమని నమ్మింది. కానీ తన తల్లిదండ్రులు రోజూ కూలి పని చేసి ఆమె చదువు కోసం రాత్రింబగళ్ళు త్యాగం చేశారనే విషయం గ్రహించలేకపోయింది. ఒకరోజు ప్రేమ కోసం ఇల్లు విడిచి వెళ్ళిపోయింది. నేను ఇతన్నే పెళ్లి చేసుకుంటా అని చెప్పి నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. పోలీసులు ఆమెను చూసి ఒక్కసారి ఆలోచించారు. MBBS చదువుతున్న అమ్మాయి ఎందుకు ఇంత డిసిషన్ తీసుకుందో? అబ్బాయిని ఒక మూలకు పిలిచి ఎంక్వైరీ మొదలుపెట్టారు. అడిగిన ప్రతి ప్రశ్నకు అతని సమాధానాల్లోని నిజం కన్నా అబద్ధం ఎక్కువగా కనిపించింది. చదువు ఏంటి? సమాధానం లేదు. ఇంటివారు తప్పించుకునే మాటలు, జాబ్, అర్థం లేని అబద్ధాలు. అతని మొబైల్ చూసినప్పుడు షాకింగ్ నిజం బయటపడింది. అతను పలువురు అమ్మాయిలను మోసం చేసిన కేసులు ఉన్నాయని పోలీసులు గుర్తించారు. పక్కన కూర్చొని ఉన్న రోజా ఈ మాటలు వింటూనే కుంగిపోయింది. ఆమెకి అప్పుడు తెలిసింది, తన ప్రేమ ప్రేమ కాదు, ఒక మోసం మాత్రమే అని. పోలీసులు ఆమెతో మృదుస్వరంతో చెప్పారు, నీ తల్లిదండ్రులు నిన్ను చదివించడానికి ఎంత కష్టపడ్డారో నీకు తెలుసా? ఈ అబ్బాయి నిన్ను జీవితాంతం నాశనం చేస్తాడు. రోజా కన్నీళ్లు ఆపుకోలేకపోయింది. కానీ ఆమె ఓ పెద్ద సత్యం గ్రహించింది. జీవితం ఒక అబద్ధపు ప్రేమ కోసం విడిచిపెట్టేయడానికి అంత చవకైనది కాదు. ఆమె వెంటనే తల్లిదండ్రులను ఫోన్ చేసి పోలీస్ స్టేషన్కి రావాలని చెప్పింది. వాళ్ళు రాగానే ఆమె వారి పాదాల మీద పడి ఏడ్చేసింది. నన్ను మన్నించండి అమ్మా, నాన్న, మీరు నన్ను డాక్టర్ చేయడానికి ఎన్నో కష్టాలు పడ్డారు. కానీ నేను అర్థం చేసుకోలేదు. ఆ రోజు రోజా తన జీవితాన్ని మార్చుకుంది.
ప్రేమ కాదు, తల్లిదండ్రుల కలలు గెలిచాయి. ఈ కథ ఒక అమ్మాయి తప్పు చేసిందనే విషయం కాదు, ఒక అమ్మాయి తప్పు నిర్ణయం నుండి ఎలా బయటపడిందనే విషయం జీవితంలో ఎప్పుడూ గుర్తుంచుకోండి. ప్రేమ మనల్ని కాపాడాలి, కానీ మోసం చేసే ప్రేమ నుండి మనమే మనల్ని కాపాడుకోవాలి.